హ్మ్. హ్మ్. ఓహ్! <smacks lips> అబ్బా! హ్మ్. ఎవర్రా అది? ఈ టైంకొచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. <smacks lips> హ్మ్. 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 <smacks lips> ఆ! ఎవరు మీరు?
ఉమ్, ఏంటి, నేనెవర్నో తెలీదా?
ఎవరండి మీరు?
హా, నేనెవర్నో నిజంగా నీకు తెలీదా?
తెలీదండి. ఎవరండి మీరు? ఎవరు కావాలి మీకు?
హా, నా పేరు గుండు శివ.
ఆ?
ఈ చుట్టుపక్కల ఏరియాల్లో పెద్ద రౌడీని.
ఆ?
అందరికీ తెలుసు, కానీ నీకు తెలియదంటున్నావు.
ఆ?
ఇప్పుడు చెప్పాను కదా, తెలిసిందా?
ఆ! సరే అండి. ఎవరు కావాలి మీకు?
ఆ, అవును, మీ ఆయన ఎక్కడున్నాడు? వాణ్ణి పిలు.
ఆయన లేరు. ఆఫీస్ పని మీద బయటికి వెళ్లారు. రావడానికి ఒక వారం పడుతుంది. మీరు వెళ్ళండి.
ఏంటి? వా, హలో, ఇంత పెద్ద రౌడీని ఇక్కడ నిలబడ్డాను, నా మొహం మీదే డోరేస్తావా?
అ
ఒక్క వారంలో డబ్బిస్తానని చెప్పి నా దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నాడు. ఇంతవరకు అసలు లేదు, వడ్డీ లేదు. ఫోన్ చేస్తుంటే ఫోన్ కట్ చేస్తున్నాడు.
ఆ! ఆ!
మర్యాదగా ఈరోజు డబ్బులిస్తే వెళ్ళిపోతాను, లేదనుకో దేత్తడి పోచమ్మ గుడి. నేనెవర్నో తెలుసు కదా, గుండు శివ.
ఏవండీ! ఇప్పుడు మా ఆయన ఇంట్లో లేరు సార్. ఒక వారం తర్వాత రండి.
నేను చెప్పేది నీకు అర్థమవుతోందా? మర్యాదగా ఈరోజు డబ్బులు తీసుకొచ్చిస్తే నేను వెళ్ళిపోతాను, లేదనుకో నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను.
ప్లీజ్ సార్, కొంచెం మెల్లగా మాట్లాడండి. పక్కున్న వాళ్ళు ఎవరైనా వింటే మా పరువు పోతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఆయన వచ్చిన తర్వాత రండి. Please sir.
సరే, ఇంత రిక్వెస్ట్ చేసి అడుగుతున్నావు కాబట్టి నీకు ఒక ఆఫర్ ఇస్తాను.
ఏంటది?
నువ్వు అసలు ఇవ్వకపోయినా పర్వాలేదు, వడ్డీ వరకైనా ఇవ్వు, వెళ్ళిపోతాను.
హ్మ్.
లేదనుకో ఇక్కడే ఉంటాను.
ఇప్పుడు నా దగ్గర అంత అమౌంట్ లేదు సార్. ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి.
నీ చేతిలో ఇప్పుడు ఎంత అమౌంట్ ఉంది?
హ్మ్. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు సార్.
అయితే ఈరోజంతా ఇక్కడే ఉంటాను, మీ ఆయన వచ్చే వరకు ఉంటాను.
ఆహ్, సార్. ఒక నిమిషం ఉండండి. నేనొక కాల్ చేసుకుంటాను. ఆ! అ
ఏంటి, ఎవరికి కాల్ చేస్తున్నావు?
మా ఆయనకి సార్.
మీ ఆయనకి కాల్ చేస్తున్నావా? నువ్వు ముందు లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకురా, వాడికి కాల్ చేసి లాభం లేదు. నాకు వెంటనే డబ్బులు కావాలి.
సార్, ఒకసారి కాల్ చేసుకుంటాను సార్.
కాల్ చేయాల్సిన అవసరం లేదు, ముందు నువ్వు వెళ్ళి డబ్బులు తీసుకురా.
ఆ! సార్. అ
వెళ్ళు.
ఇదిగోండి సార్.
ఎంతివి?
త్రీ థౌసండ్ ఉంది సార్.
సరే, ఈ ఒక్కసారికి నిన్ను చూసి జాలిపడి నువ్విచ్చిన ఈ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతున్నాను. ఈ త్రీ థౌజండ్ అసలు వడ్డీకి కూడా సరిపోవు. నాకు అసలు త్వరగా తిరిగి చేయాలి, అర్థమైందా? మీ ఆయన వచ్చిన తర్వాత మొత్తం డబ్బంతా సెటిల్ చేయమను.
ఆ! Sir mobile sir.
ఓ, ఇది నీ మొబైల్ కదా, తీసుకో.
ఆ! హ్మ్. Hello sir, psychiatrist doctor Mohan గారు ఉన్నారా?
ఎస్, నేనే డాక్టర్ మోహన్ని. చెప్పండి.
డాక్టర్, నా భర్తకి ఒక ప్రాబ్లం ఉంది. మీ దగ్గరికి రావాలనుకుంటున్నాము. ఈరోజు అపాయింట్మెంట్ ఇస్తారా డాక్టర్?
నేను నెక్స్ట్ వీకే క్లినిక్కి వెళ్తాను. ఒకవేళ మీకు ఎమర్జెన్సీ అయితే మా ఇంటికి కూడా రావచ్చు. అర్జెంట్ కాకపోతే మీరు వచ్చే వారం మా క్లినిక్ కూడా రావచ్చు.
చాలా అర్జెంట్ డాక్టర్. మీరు ఫ్రీ టైం చెప్తే ఈ రోజే మీట్ అవుతాం.
అలాగా, సరే అయితే ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి మా ఇంటికి రండి.
ఆ. ఆ.
నేను ఆ లొకేషన్ని వాట్సాప్లో షేర్ చేస్తాను. ఓకే?
Okay sir.
ఎవరు మీరు?
డాక్టర్ గారు, ఈ రోజు ఉదయం నా భర్త కోసం మీ దగ్గర అపాయింట్మెంట్ అడిగాను కదా.
ఓ, మీరా?
హ్మ్.
లోపలికి రండి, కూర్చోండి.
హ్మ్.
చెప్పండి, ఏదో అర్జెంటుగా మాట్లాడాలి అని అన్నారు.
అవును డాక్టర్. నా భర్తకి కొంతకాలంగా ఒక ప్రాబ్లం ఉంది.
అలాగా, ప్రాబ్లం ఏంటి?
హ్మ్.
కూర్చో.
హ్మ్.
నువ్వు కూడా తాగు.
అహా! వద్దండి. మీరు తాగండి.
సరే అయితే దీన్ని పక్కన పెట్టేసే.
హ్మ్. హ్మ్.
మరి లైట్ ఆఫ్ చేయనా?
ఆ! అయ్యో! వద్దు.
హ్మ్.
లైట్ ఆఫ్ చేయొద్దు. ప్లీజ్. నేను చెప్పేది విను.
హ్మ్. ఏంటండి? ఏమైంది? ఎందుకలా చెప్తున్నారు?
అబ్బే! ఏం లేదు. నాకొక చిన్న ప్రాబ్లముంది.
హ్మ్.
అదేంటంటే చిన్న వయసు నుంచి చీకటిని చూస్తే నాకు చాలా భయంగా ఉంటుంది. చీకట్లో నేను ఏ పని చేయలేను.
హ్మ్.
అందుకే నేను ఏ పని చేసినా లైట్ ఆన్ చేసే చేస్తాను.
అయ్యో! ఏంటండి ఇది? నా గురించి ఆలోచించండి. నాకు వెలుతురులో మీతో కలిసి ఉండాలంటే నాకు చాలా సిగ్గుగా ఉంటుంది. సరేనండి, నాకు తెలిసిన సైకియాట్రిస్ట్ డాక్టర్ ఒకరున్నారు. ఆయన దగ్గరికి వెళ్తే మీ ప్రాబ్లమ్ త్వరలోనే సాల్వ్ అవుతుంది. సరేనా?
సరే. కానీ ఈరోజు మనం వెలుతురులోనే కానిచ్చేద్దాం. హ్మ్.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
<chuckles>
ఇదండీ ప్రాబ్లమ్.
ఓ, మీ ప్రాబ్లం ఇదేనా?
అవునండి. ఆయన ఇంట్లోనే కాదు, బయటెక్కడికి వెళ్ళినా లైట్ ఆన్ చేసుకునే ఉంటాడు. దీని కారణంగా పక్కనున్న వారు ఇబ్బంది పెడతారని విషయం కూడా ఆలోచించరు. మీరే ఎలాగైనా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి డాక్టర్.
ఓకే ఓకే, ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇతనికి కౌన్సిలింగ్ ఇప్పిస్తే సరిపోతుంది. ఇందులో కంగారు పడాల్సిన విషయం ఏం లేదు. అయితే వచ్చే వారం నేను క్లినిక్కి వచ్చేస్తాను. మీరు అక్కడికి వచ్చి కౌన్సిలింగ్ తీసుకోండి. అంతా సరైపోతుంది.
మీరే ఎలాగైనా ట్రీట్మెంట్ చేసి నన్ను కాపాడండి డాక్టర్ గారు.
ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇస్తాను. మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది. మీకు కౌన్సిలింగ్ ఇచ్చి ఈ చీకటి నుండి బయటపడేలా చేస్తాను. సరేనా?
అలాగే డాక్టర్ గారు. చాలా thanks.
సరే, ఇప్పుడు వెళ్ళి వచ్చే వారం మేమిద్దరం క్లినిక్కొస్తాం డాక్టర్.
అలాగేనండి, మీరు కంగారు పడకండి. నేను చూసుకుంటాను కదా.
హ్మ్. హ్మ్. ఆహ్. హ్మ్. హ్మ్. సార్! సార్!
హ్మ్. ఏంటమ్మా? ఏం కావాలి?
నమస్తే సార్.
నమస్తే.
నేను మీ ఇంటి పక్క ఇంట్లోనే ఉన్నాను సార్.
ఆహా!
నాకు కొంచెం హెల్ప్ కావాలి సార్.
చెప్పండమ్మా. హెల్ప్ కావాలా? ఏం హెల్ప్ కావాలి?
నాకు కొంచెం అమౌంట్ కావాలి సార్.
ఆ! అమౌంట్ కావాలా? ఎంత అమౌంట్ కావాలమ్మా?
ఒక ఫైవ్ థౌసండ్ డబ్బులు కావాలి సార్.
ఫైవ్ థౌజండా? ఫైవ్ థౌజండ్ అంటే మార్నింగే ఒకరడిగితే అమౌంట్ ఇచ్చేసానమ్మా.
ప్లీజ్ సార్, అలా అనకండి సార్. నాకు చాలా అవసరం, అందుకే అడుగుతున్నాను.
ఫైవ్ థౌజండ్ అంటే చాలా కష్టమమ్మా.
Please sir.
సరే, ముందు మీరు లోపలికి రండి, మాట్లాడుకుందాం.
ఆ! సరే.
అలా కూర్చోండి.
హ్మ్.
కూర్చోండి.
హ్మ్.
సరే, ఏమైనా తాగుతారా?
అహా! వద్దండి.
సరే, మీరిక్కడే కూర్చోండి. నేను లోపలికెళ్ళొస్తాను.
ఆ! ఓకే అండి.
హా. ఇదిగోండి, ఇప్పుడు టూ థౌజండ్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇవి తీసుకోండి. మళ్ళీ ఈవినింగ్ వచ్చి త్రీ థౌజండ్ తీసుకోండి.
కొంచెం చూడండి సార్, నాకు చాలా అవసరం. అందుకే అడుగుతున్నా.
తప్పకుండా అమ్మా, తప్పకుండా చూస్తాను. ఎందుకంటే మార్నింగ్ ఒకరికి ఇచ్చాను కదా, సో మనీ అంత లేదు.
హ్మ్.
ఈవినింగ్ మీకు కన్ఫర్మ్గా ఇస్తాను, సరేనా? అవును, మీ ఆయన ఏం వర్క్ చేస్తారమ్మా?
మా ఆయన ఒక చిన్న కంపెనీలో ఇంజినీర్‌గా జాబ్ చేస్తున్నారు.
ఆ. ఓ అవునా? శాలరీ ఎంత ఇస్తారు?
ఒక ట్వంటీ కే వస్తుంది సార్.
ట్వంటీ కే వస్తుందా? మీరేమైనా వర్క్ చేస్తున్నారా?
అహా! లేదు సార్. నేను ఇంట్లోనే ఉంటున్నాను.
ఇంట్లోనే ఉంటారా?
హ్మ్.
ఏమా, ఈ రోజుల్లో భార్యాభర్త ఇద్దరూ కలిసి పనిచేస్తేనే ఆ శాలరీ సరిపోవడం లేదు. అలాంటిది నువ్వు ఖాళీగా ఉంటే మీ ఆయనకొచ్చే ఇరవై వేలతో ఫ్యామిలీ ఎలా గెటిన్ అవుతుందమ్మా?
నేనతనితో చెప్పాను సార్. చెప్తే నేను బయటికెళ్ళి జాబ్ చేయకూడదని చెప్తున్నారు సార్ ఆయన.
ఇద్దరూ వర్క్ చేస్తేనే ఆ ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ లేకుండా ఉంటాయమ్మా. లేదంటే ఇలాగే అందరినీ డబ్బులు అడుక్కోవాల్సి వస్తుంది. సరే, నేనొకసారి మీ ఇంటికొచ్చి మీ ఆయన్ని కలిసి నిన్ను జాబుకి పంపించేలా ఆయన్ని కన్విన్స్ చేస్తాను, ఓకేనా?
అహా! లేదు వద్దు సార్. ముందు నేనడుగుతాను. నేను అడిగాక ఏదైనా ఆయన వద్దు అట్లా అంటే మీకప్పుడు చెప్తాను. మీరొచ్చి మాట్లాడండి సార్.
ఉమ్, సరేనమ్మా.
హ్మ్.
ఫస్ట్ అయితే నువ్వు అడుగు.
హ్మ్.
లేదు నీ మాట వినకపోతే అప్పుడు నేనొచ్చి మాట్లాడతాను.
సరే సార్.
అవును, మీకు పిల్లలు ఎంతమంది?
ఒక్కతే పాప సార్.
ఒక్కతే పాప. తనేం చదువుతోంది?
తను ఇప్పుడు ఎల్‌కేజీ వెళ్తుంది సార్.
ఓ, ఎల్కేజీ చదువుతోందా? సరే సరే, పాప కూడా ఉంది కాబట్టి మీరిద్దరూ వర్క్ చేస్తేనే బావుంటుందనిపిస్తోంది.
హ్మ్.
సరేనా?
Okay sir.
ఓకేమ్మా.
హ్మ్. Thank you sir.
మరి ఈ డబ్బులు ఎప్పుడు తిరిగిస్తావు?
హ్మ్. ఇదా సార్? నేను ఒక ట్వంటీ డేస్‌లో ఖచ్చితంగా తిరిగి ఇచ్చేస్తాను.
ట్వంటీ డేస్లో ఇస్తావా? సరేనమ్మా. మీరు ఇక్కడే పక్కనే ఉంటున్నారన్నారు కాబట్టి నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ ఇవ్వక్కర్లేదు. అసలు ట్వంటీ డేస్లో ఇచ్చేయి, సరేనా?
హ్మ్. ఆ! Okay sir. Thank you.
ఓకేనమ్మా, బాయ్.
కొంచెం బ్యాలెన్స్ త్రీ థౌసండ్ చూడండి సార్.
ఆ, తప్పకుండానమ్మా.
ఆ! Okay sir.
సాయంత్రం వచ్చి తీసుకెళ్ళండి.
ఆ! Okay sir.
ఉమ్.